వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది సాధనాల వెంకటస్వామి నాయుడు. దేశంలో 80% గణిత ఉపాధ్యాయులకు బేసిక్స్ కూడా తెలియవంటున్న నివేదిక. వాస్తవాధీన రేఖ సమీపంలో యుద్ధ ట్యాంకు కొట్టుకుపోయిన ఘటనలో ఐదుగురు సైనికులు మృతి. హైదరాబాద్‌లోని పాతబస్తీలో విద్యుత్ బిల్లులు వసూలు చేయనున్న అదానీ గ్రూప్. రిలయన్స్ జియో, ఎయిర్టెల్తో పాటు పెరగనున్న వోడాఫోన్ మొబైల్ టారిఫ్లు. ఈ ఏడాది ఎండల దెబ్బకు అల్లాడిపోయిన 500 కోట్ల మంది ప్రజలు. నీట్-యూజీ పేపర్ లీక్ కేసులో గుజరాత్లోని ఏడు చోట్ల సోదాలు నిర్వహించిన సిబిఐ. హైదరాబాద్లో డెంగ్యూ నివారణ చర్యలను ఆరంభించిన జీహెచ్ఎంసీ. దేశంలో 80% గణిత ఉపాధ్యాయులకు బేసిక్స్ కూడా తెలియవంటున్న నివేదిక. ఇండియాతో పాటు పశ్చిమాసియాలోని దాదాపు 80% మంది మ్యాథ్స్ టీచర్లకు బేసిక్స్ కూడా తెలియవని ఎడ్టెక్ కంపెనీ నిర్వహించిన తాజా అధ్యయనంలో తేలింది. వీరిలో చాలా మంది ratio, algebra, reasoning, estimation, logical reasoning వంటి ప్రాథమిక భావనలపై తడబడుతున్నారు. భారతదేశం, యుఏఈ, ఒమన్, సౌదీ అరేబియాలోని 152 పాఠశాలల్లో 3 నుండి 6వ తరగతి వరకు గణితాన్ని బోధిస్తున్న 1357 మంది ఉపాధ్యాయులపై ఈ సర్వే నిర్వహించారు. అసెస్మెంట్ తీసుకున్న టీచర్లలో 80% భారతీయులు కాగా 18% మంది యుఏఈ, 1% ఒమన్, సౌదీ అరేబియాకు చెందినవారున్నారు. 70% మంది ఉపాధ్యాయులు 50% ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పడంలో ఇబ్బంది పడ్డారు. బట్టి చదువులకు ప్రాధాన్యం ఇస్తున్న మన విద్యా వ్యవస్థకు ఇది ఒక కనువిప్పు లాంటిదని ఈఐ సహ వ్యవస్థాపకులు శ్రీధర్ రాజగోపాలన్ అన్నారు. అసెస్మెంట్ ర్యాంకింగ్స్లో భారత్ 73 దేశాలకు గాను 72వ ర్యాంకులో నిలవడం పరిస్థితికి అద్దం పడుతుందన్నారు. టీచర్లు నైపుణ్యాన్ని మెరుగుపరుచుకోవాలని అన్నారు. నిజ జీవితంలో సమస్య పరిష్కారానికి కీలకమైన ratio, proportional reasoning, algebra reasoning, logical reasoning నైపుణ్యాల కారణంగా 73% ఉపాధ్యాయులు గ్రేడ్ 4 ప్రశ్నలకు సరిగా సమాధానం ఇవ్వగా కేవలం 36.7% మంది మాత్రమే కాన్సెప్ట్లపై ప్రశ్నలకు సమాధానాలిచ్చారు. రేఖాగణిత భావనల్లో కూడా అపార్థాలు ఉన్నాయని నివేదిక పేర్కొంది.
వాస్తవాధీన రేఖ సమీపంలో యుద్ధ ట్యాంకు కొట్టుకుపోయిన ఘటనలో 5 సైనికులు మృతి. సమీపంలో విషాద ఘటన చోటు చేసుకుంది. శనివారం తెల్లవారుజామున లేహ్లోని దౌలత్ బేగ్ ఓల్డీ ప్రాంతంలోని వాస్తవ నియంత్రణ రేఖకు సమీపంలో నది దాటుతున్న సమయంలో సైనికుల ట్యాంక్ ప్రమాదానికి గురి అయి 5 మరణించారని అధికారులు తెలిపారు. ప్రమాదంలో మరణించిన వారిలో జూనియర్ కమిషన్డ్ ఆఫీసర్ ఉన్నారు. లేహ్ నుండి 148 కిలోమీటర్ల దూరంలో ఉన్న మందిర్ మోర్ సమీపంలో బోధి నదిని దాటుతున్నప్పుడు నీటి మట్టం అకస్మాత్తుగా పెరగడంతో ప్రమాదం సంభవించిందని అధికారిక వర్గాలు తెలిపాయి. వెంటనే రెస్క్యూ ఆపరేషన్ ప్రారంభించి మొత్తం 5 మృతదేహాలను వెలికితీశారు. సైనికుల మృతి పట్ల రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంతాపం తెలిపారు. దురదృష్టకర సంఘటన జరిగినట్టు తన ఎక్స్ అకౌంట్లో వెల్లడించారు. దేశం కోసం వీరోచిత సేవలు అందించిన ఆ సైనికులను ఎన్నటికీ మర్చిపోలేమన్నారు. బాధిత కుటుంబ సభ్యులకు ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ విషాద సమయంలో దేశం ఆ కుటుంబాలకు అండగా ఉంటుందని మంత్రి రాజ్నాథ్ వెల్లడించారు. హైదరాబాద్లోని పాత బస్తీలో విద్యుత్ బిల్లులు వసూలు చేయనున్న అదానీ గ్రూప్. పాత బస్తీలో విద్యుత్ పంపిణీ బాధ్యతను అదానీ గ్రూప్ నిర్వహిస్తుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యూఢిల్లీలో ప్రకటించారు. ఇందుకు అనుగుణంగా ఓల్డ్ సిటీ రీజియన్ బాధ్యతను పైలట్ ప్రాజెక్టుగా గౌతమ్ అదానీ నేతృత్వంలోని గుత్తేదారుకు అప్పగించాలని ముఖ్యమంత్రి సూచించారు. వినియోగదారులు బిల్లులు చెల్లించకపోవడం, బకాయిలు వసూలు చేసేందుకు వెళ్లిన విద్యుత్ సిబ్బందిపై దాడులు చేయడమే ఈ నిర్ణయానికి కారణమని పేర్కొన్నారు. పాత బస్తీలో పైలట్ ప్రాజెక్టు తర్వాత హైదరాబాద్ నగరం అంతటా విద్యుత్ పంపిణీ బాధ్యతను, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఈ బాధ్యతను అదానీ గ్రూప్కు అప్పగిస్తామని సీఎం తెలిపారు. సేకరించిన మొత్తం ఆదాయంలో 25% అదానీ గ్రూప్కు, 75% రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్తుందని కూడా ఆయన పేర్కొన్నారు. ఈ విషయమై అదానీ గ్రూప్తో సమావేశాలు జరిగాయని, ఇరు వర్గాల మధ్య ఒప్పందం కుదిరిందని సీఎం రేవంత్ చెప్పారు. కాగా గౌతమ్ అదానీ నేతృత్వంలోని అదానీ గ్రూప్ పట్ల కాంగ్రెస్ పార్టీ వైఖరిని ప్రశ్నిస్తూ భారత రాష్ట్ర సమితి నాయకులు ఘాటైన విమర్శలు చేశారు. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ తెలంగాణ ప్రజలను మోసం చేశారని బీఆర్ఎస్ అధికార ప్రతినిధి మన్నే క్రిశాంక్ అన్నారు. బీఆర్ఎస్ ప్రతినిధి కొడతం దిలీప్ మాట్లాడుతూ దీన్ని పగటి దోపిడీగా అభివర్ణించారు. తెలంగాణలో కరెంటు బిల్లుల వసూళ్లను రేవంత్ రెడ్డి అదానికి పళ్ళెంలో పెట్టి అప్పగించారు. 20% విద్యుత్ బిల్లులు అదాని వెళ్ళడం అంటే ఇది పగటి దోపిడీ తప్ప మరొకటి కాదు. దీనికి మీ అనుమతి ఉందా రాహుల్ గాంధీజీ అని సామాజిక మాధ్యమం ఎక్స్లో ఆయన ప్రశ్నించారు. రిలయన్స్ జియో, ఎయిర్టెల్తో పాటు పెరగనున్న వొడాఫోన్ మొబైల్ టారిఫ్లు. దేశంలో ఇప్పటికే అధిక ధరలతో అల్లాడుతున్న ప్రజలపై తాజాగా మొబైల్ కంపెనీలు ఛార్జీల భారాన్ని మోపనున్నాయి. రిలయన్స్ జియో తమ వినియోగదారులపై 20% వరకు అదనపు భారం మోపగా అదే బాటలో భారతీ ఎయిర్టెల్ నిర్ణయం తీసుకుంది. మరో ప్రైవేట్ టెల్కో వొడాఫోన్ ఐడియా త్వరలోనే ఛార్జీల పెంపునకు సమాయత్తం అవుతోంది. మొత్తంగా మొబైల్ టారిఫ్లు 10% నుండి 24% వరకు పెరగనున్నాయి. టెలికాం కంపెనీల నిర్ణయాలతో దాదాపు 100 కోట్ల మంది వినియోగదారుల జేబులకు చిల్లులు పడనుంది.
జూలై 3 నుండి ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ మొబైల్ ప్లాన్లలో 10% నుండి 21% వరకు టారిఫ్లను పెంచాలని ఎయిర్టెల్ యోచిస్తోంది. రిలయన్స్ జియో టారిఫ్లను పెంచుతున్నట్లు ప్రకటించిన ఒకరోజు తర్వాత ఆ కంపెనీ నుంచి ఈ నిర్ణయం వచ్చింది. పీటీఐ నివేదిక ప్రకారం భారతీ ఎయిర్టెల్ ప్రతి వినియోగదారుడిపై సగటు రాబడి 300 కంటే ఎక్కువగా ఉండాల్సిన అవసరం ఉందని పేర్కొంది. పెంచిన మొబైల్ టారిఫ్లు జూలై 3 నుంచి అమల్లోకి రానున్నాయని ఎయిర్టెల్ తెలిపింది. ప్రస్తుతం ప్రధానంగా ఫీచర్ ఫోన్లలో ఉపయోగించే 179గా ఉన్న ప్లాన్ ధరను ఇప్పుడు 199కి మార్చింది. మరో బేస్ ప్లాన్ 265ను 299కు, 299గా ఉన్న ప్లాన్ వ్యయాన్ని 349 రూపాయలకు పెంచింది. ఈ ఏడాది ఎండల దెబ్బకు అల్లాడిపోయిన 500 కోట్ల మంది ప్రజలు. ఈ ఏడాది వాతావరణ మార్పుల కారణంగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. భారతదేశంలోని 619 మిలియన్ల మందితో సహా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 5 బిలియన్ల మంది ప్రజలు జూన్లో 9 రోజుల పాటు తీవ్రమైన వేడిని అనుభవించారని క్లైమేట్ సెంట్రల్ నివేదిక పేర్కొంది. యుఎస్లోని స్వతంత్ర శాస్త్రవేత్తల బృందం చేసిన కొత్త విశ్లేషణ ప్రకారం ఈ ఎండల ప్రభావం కారణంగా చైనాలో 579 మిలియన్లు, ఇండోనేషియాలో 231 మిలియన్లు, నైజీరియాలో 206 మిలియన్లు, బ్రెజిల్లో 176 మిలియన్లు, బంగ్లాదేశ్లో 171 మిలియన్లు, యుఎస్లో 165 మిలియన్లు, ఐరోపాలో 152 మిలియన్లు, మెక్సికోలో 123 మిలియన్లు, ఇథియోపియాలో 121 మిలియన్లు, ఈజిప్ట్లో 103 మిలియన్ల మంది ప్రభావితమయ్యారు. వాతావరణ మార్పుల కారణంగా జూన్ 16 నుంచి 24వ తేదీల మధ్య రోజుల్లో ప్రపంచ జనాభాలో సుమారు 60% మంది 3 సార్లు అధిక ఎండకు ప్రభావితం అయ్యారని పేర్కొంది. సుమారు శతాబ్దం పైగా బొగ్గు, ఆయిల్, నేచురల్ గ్యాస్ మండించడం మూలంగా ప్రపంచానికి అధిక ఎండల ప్రమాదం పెరుగుతోంది. పట్టణ జనాభాను కట్టడి చేయకపోవడంతో ఈ ఏడాది ఎండాకాలంలో ఎన్నడూ చూడని ఉష్ణోగ్రతలు ప్రపంచవ్యాప్తంగా నమోదయ్యాయి అని climate central chief Andrew Perding తెలిపారు. నీట్ యూజీ పేపర్ లీక్ కేసులో గుజరాత్లోని 7 చోట్ల సోదాలు నిర్వహించిన సిబిఐ. దేశవ్యాప్తంగా వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశానికి నిర్వహించిన నీట్ పరీక్ష ప్రశ్నాపత్రం లీకేజీపై దేశవ్యాప్తంగా దుమారం రేగుతోంది. ఈ నేపథ్యంలో సిబిఐ ఈ ఘటనపై ముమ్మరంగా దర్యాప్తు జరుపుతోంది. ఈరోజు గుజరాత్లోని ఆనంద్, ఖేడా, అహ్మదాబాద్, గోద్రా జిల్లాల్లో విస్తరించి ఉన్న అనుమాతుల ప్రాంగణంలో మొత్తం 7 చోట్ల సిబిఐ సోదాలు నిర్వహిస్తున్నట్లు అధికారులు శనివారం తెలిపారు. మరోవైపు ప్రశ్నాపత్రం లీకేజీ కేసులో సంబంధాలు ఉన్నాయని జార్ఖండ్లోని హజారీబాగ్కు చెందిన ఓ జర్నలిస్టును సిబిఐ తాజాగా అరెస్ట్ చేసింది. హిందీ న్యూస్ పేపర్లో పనిచేసే జమాలుద్దీన్ అనే జర్నలిస్టు పేపర్ లీకేజీలో ఒయాసిస్ స్కూల్ ప్రిన్సిపాల్, వైస్ ప్రిన్సిపాల్కు సాయం చేసిన నేరంపై సిబిఐ అదుపులోకి తీసుకుంది.
ఇప్పటికే Oasis school principal Ehsanul Haq, vice principal Imtiaz ఆలంను శుక్రవారం సిబిఐ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. నీట్ పేపర్ లీక్ కేసులో సిబిఐ మొత్తం 6 ఎఫ్ఐఆర్లను నమోదు చేసింది. బీహార్, గుజరాత్ల్లో ఒక్కో కేసును, రాజస్థాన్లో 3 కేసులను దర్యాప్తు సంస్థ స్వీకరించింది. ఈ కేసుకు సంబంధించి సిబిఐ తొలిసారిగా ఇద్దరు నిందితులను పట్నాలో అరెస్ట్ చేసింది. ఈ ఏడాది నీట్ పరీక్ష మే 5న విదేశాల్లోని 14 కేంద్రాలు సహా దేశంలో 571 నగరాల్లోని 4750 కేంద్రాల్లో నిర్వహించారు. 23 లక్షల మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. హైదరాబాద్లో డెంగ్యూ నివారణ చర్యలను ఆరంభించిన జీహెచ్ఎంసీ. వర్షాకాల సీజన్ ప్రారంభంలోనే హైదరాబాద్లో డెంగ్యూ కేసులు పెరగడంతో జీహెచ్ఎంసీ అప్రమత్తమైంది. నగరంలోని 4846 కాలనీలో డెంగ్యూ నివారణకు సమగ్ర ప్రచారాన్ని ప్రారంభించినట్లు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రకటించింది. దోమల ద్వారా సంక్రమించే వ్యాధిని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి డెంగ్యూ గుర్తించిన అన్ని ప్రాంతాలలో రెగ్యులర్ యాంటీ లార్వా చర్యలు అమలు చేయనున్నారు. ఈ ప్రణాళికలో భాగంగా జీహెచ్ఎంసీ అధికారులు ఎంటమాలజీ నిపుణుడు 6 రోజుల్లో 3 కాలనీలను కవర్ చేస్తారని, మొత్తం 4846 కాలనీలు వారంలోపు పర్యటిస్తారని తెలిపింది. ఈ ప్రోగ్రాం ప్రకారం ప్రతి వారం యాంటీ లార్వా ఆపరేషన్ నిర్వహించేలా జోనల్ స్థాయిలో కార్మికులకు ఆదేశాలు ఇచ్చారు. అందులో భాగంగా అవసరమైన ప్రాంతాల్లో ఫాగింగ్ కార్యకలాపాలు, పైరెత్రం స్ప్రేయింగ్ కూడా ఉంటాయి. నెలవారీ ఆరోగ్య క్యాలెండర్ తయారు చేశారు. దీంతో పాటు వైద్య ఆరోగ్య శాఖల సహకారంతో హాట్స్పాట్ కాలనీలో జ్వర సర్వేలు, ఆరోగ్య శిబిరాలు నిర్వహించనున్నారు. జీహెచ్ఎంసీ తన అధికార పరిధిలోని 175 చెరువుల్లో దోమల బెడదను తగ్గించడానికి గుర్తించబడిన అన్ని కాలనీల్లో డ్రోన్లను మోహరిస్తారు. ఈ ప్రయత్నాలను పర్యవేక్షించడానికి ప్రతి వార్డుకు ఒక ఎంటమాలజీ ఫీల్డ్ అసిస్టెంట్ కేటాయించనున్నారు. ఇంకా ప్రతి మండలానికి ఒకటి చొప్పున 6 ఫ్లోటింగ్ ట్రాష్ కలెక్టర్లు కూడా కొనుగోలు చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.